పెద్దలందరికీ నా నమస్కారములు మరియు పిల్లలందరికీ నా ఆశీర్వాదములు. Ramayanam గాథలో మరో అద్భుతమైన అధ్యాయానికి స్వాగతం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన ఘట్టాన్ని తెలుసుకోబోతున్నాం. ఇది శ్రీరాముని బాల్యం సంతోషంగా కొనసాగుతున్న కాలం. అయోధ్య రాజ్యంలో ప్రతీదీ ప్రశాంతంగా ఉంది. అయోధ్య రాజ్యంలో శాంతి పరిపూర్ణంగా ఉంది. మహారాజు దశరథుడు ప్రజలకు ప్రియమైన రాజు. ఆయన్ని అందరూ న్యాయపరుడు, ధర్మపరుడు, పరా పరాక్రమశాలి అని గౌరవిస్తారు. అయితే ఒకరోజు అయోధ్యలో అనుకోని సంఘటన చోటు చేసుకుంది. మహర్షి విశ్వామిత్రుడు తన శిష్యులతో కలిసి రాజభవనానికి వచ్చారు. ఆయన గంభీరమైన రూపం, తపస్సు వల్ల ప్రకాశించే ముఖం చూసిన ప్రజలు ఆశ్చర్యపోయారు. మహారాజు దశరథుడు మహర్షిని గౌరవంగా ఆహ్వానించి తన సింహాసనానికి సమీపంలో ఆసనం ఏర్పాటు చేయించారు. స్వామి, మీ రాక మా అయోధ్యకు ఒక గొప్ప గౌరవం. మీరు రాజసభకు రావడం చాలా ఆశ్చర్యం. మీకు ఏమి కావాలి అని దశరథుడు మర్యాదగా అడిగాడు. మహర్షి గంభీరంగా తన మాటలను ఇలా ప్రారంభించాడు. మహారాజా, నేను హిమాలయ పర్వతాల వద్ద తపస్సు చేస్తూ యాగాలను నిర్వహిస్తున్నాను. కానీ రాక్షసులు నా యాగాలను అల్లకల్లోలం చేస్తున్నారు. నా తపస్సుకు భంగం కలిగిస్తున్నారు. ఈ రాక్షసులు చాలా శక్తివంతులు. వారిని తట్టుకునే శక్తి ఎవరిలో ఉందో తెలుసా? అది ఎవరో కాదు, నీ కుమారుడైన శ్రీరామచంద్రుడు. దశరథుడు ఆశ్చర్యపోయాడు. స్వామి, రాముడు ఇంకా బాలుడు. అతడు ఈ రాక్షసులను ఎలా ఎదుర్కోగలడు అని అన్నాడు. విశ్వామిత్రుడు చిరునవ్వు చిందిస్తూ, మహారాజా, రాముడు సామాన్య బాలుడు కాదు సుమా. అతడు భగవంతుడి అవతారం. అతడికి ఈ కర్మ తప్పదని తెలుసుకోండి అని చెప్పాడు. దశరథుడు ఇంకా మౌనంగా ఉన్నాడు. కానీ అదే సమయంలో వశిష్ఠ మహర్షి ఇలా అన్నాడు. మహారాజా, విశ్వామిత్ర మహర్షి చెప్పింది అక్షరాలా నిజం. రాముడు ధర్మ ధర్మాన్ని నిలబెట్టేవాడు. అతనికి ఈ కర్తవ్యాన్ని నీవు అప్పగించక తప్పదు అని అన్నాడు. మహారాజు తన మనస్సుని దృఢంగా చేసుకున్నాడు. స్వామి, నేను రాముడిని అలాగే లక్ష్మణుడి కూడా మీతో పంపిస్తాను అని ఆయన చెప్పాడు. ఈ విధంగా శ్రీరాముడు మరియు లక్ష్మణుడు విశ్వామిత్ర మహర్షితో ఒక గొప్ప ప్రయాణాన్ని ప్రారంభించారు. ఇది కేవలం ఒక యాత్ర కాదు, భవిష్యత్తులో రాయవలసిన గొప్ప మార్పులకు బీజం వేసిన ప్రస్థానం.